మామిడాలపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పదమూడవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. వీణవంక మండలంలోని మామిడాలపల్లిలో ప్రసిద్ధి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ముప్పై నుంచి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు కొనసాగబడును. ఇందులో భాగంగా రేపు శ్రీ విఘ్నే విశ్వక్సేనారాధన, ధ్వజారోహణం, దేవత్వాన్యహం, పుణ్యహావచనం, దీక్ష స్వీకరణ, శుక్రవారం అష్టోత్తర దీపోత్సవ గ్రామ ప్రదక్షిణ కార్యక్రమాలు కొనసాగుతున్నాయని ఆలయ చైర్మన్ సత్యనారాయణ తెలియజేశారు.
మామిడాలపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పద్మావతి శ్రీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు రేపటి నుండి ఐదు రోజుల పాటు పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవంలో అత్యంత బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ఇందులో భాగంగా శనివారం రోజున ఒకటవ తేదీ శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సామూహిక కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ప్రతిరోజు వివిధ కార్యక్రమాలు ఉంటాయి. కావున ప్రియ భగవద్బంధువులందరూ కూడా ఆ బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల్లో ఐదు రోజులు పాల్గొని తీర్థప్రసాదాలు, అన్నప్రసాదం, అల్పాహారం స్వీకరించి కలిగి ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు ప్రతి ఒక్కరు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఆహ్వానించేవారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు. గ్రామం మామిడాలపల్లి. ఏడు.